అందరికీ నమస్కారం. అనాదిగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎందరెందరో పరమ భక్తులున్నారు. ఆ భక్తులందరికీ శ్రీ వెంకటేశ్వరుని మహిమలు, లీలలు నిత్యము తమ అనుభవంలో ఉన్నవే. శ్రీ వెంకటేశ్వరుని లీలలను తెలిపే అలాంటి అద్భుత గాథల్లో ఇదొకటి. పదిహేడవ శతాబ్దం చివరి రోజులవి. కర్నూలు మండలంలో భానుముక్కల అనే గ్రామం ఉంది. అది శ్రీ భ్రమరాంబ మల్లికార్జున దివ్యక్షేత్రమైన శ్రీశైలమునకు దగ్గరలో ఉంది. ఆళ్లగడ్డ ఎల్లమరాజు ఆ గ్రామం యొక్క కరణం. ఆ గ్రామం ఒకటే కాదు, ఆ చట్టు ఆ చుట్టుపక్కల రామాపురం, పాములపాడు మున్నగు ఊళ్ళన్నీ ఆయన అధికారంలోనే ఉండేవి. ఎల్లమరాజు ఎంత సంపన్నుడో అంత త్యాగి, నిరతాన్నదాత కూడా. ఎవరు ఏవేళ ఏది అడిగినను ఇవ్వగల సమర్థుడు. అతడు ఎంతటి దాతో అంతటి పరమభక్తుడు కూడా శ్రీ వెంకటేశ్వర స్వామికి. అతని ధర్మపత్ని లక్ష్మమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి. అతిథులు ఎవరు ఏ వేళ వచ్చినను వండి వడ్డింపగల అపర అన్నపూర్ణ ఆమె. వారి ఇల్లు ఎప్పుడూ అతిథి అభ్యాగతులతో సందడి ఉండేది. వారి ఇలవేలుపు తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు. వారు భయులు నిత్యము శ్రీ VenkateswaraSwami వారిని భక్తియుక్తులతో కొలిచేవారు. శ్రీ స్వామివారికిష్టమైన శనివారాల్లో ఆ దంపతులిద్దరూ తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి ధూప దీప నారికేల నైవేద్యాలతో స్వామివారిని భక్తితో పూజ చేసేవారు. ఇక శ్రావణ శనివారాల్లో సరే సరి. ఇంటికి ఏ అతిథి వచ్చినా, అభ్యాగతి వచ్చినా ఆ ఎల్లమ్మరాజు దంపతుల దృష్టికి వారిలో శ్రీ వెంకటేశ్వరుడే దర్శనమిచ్చేవాడు. ఆ దంపతులకు తిరుమల వెంకటేశ్వరుని మొక్కుతో కలిగిన గారాల బిడ్డ వెంకటప్ప. ఆ ఏడుకొండల వాని అనుగ్రహమే ఆ బిడ్డ అని వారు నమ్మేవారు. వేసవికాలంలో ఒకానొక రోజు కొందరు యాత్రికులు శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జునులను దర్శించి వెంకటాచలపతి దర్శనార్థమై Tirupathi క్షేత్రానికి పోతూ దారిలో భానుముక్కల గ్రామం చేరుకున్నారు. సుమారు ఉదయం పదకొండు గంటలవుతుంది. అప్పటికే ఎండ ఎక్కువగా ఉంది. కింద కాళ్ళు కాలుతున్నాయి, పైన తల మాడుతున్నది. ఆకలి దప్పుల బాధ ఎక్కువయ్యింది. ఇక ప్రయాణం సాగింపలేక ఆ భక్త బృందం గ్రామస్తుల్ని విచారించారు. ఇది ఏ ఊరు నాయనా? ఈ ఊళ్ళో అన్నం పెట్టి ఆకలి తీర్చే పుణ్యాత్ములు ఎవరైనా ఉన్నారా అని. అయ్యో, నిరతాన్నదాత ఎల్లమరాజు గారి పేరు మీరు వినలేదా? ఆ మహానుభావునిది ఈ ఊరే. మీకు షడ్రసోపేతమైన ఆతిథ్యం లభింపగలదు అని నేరుగా ఎల్లమ్మరాజు గారింటికి దారి చూపించారు ఆ ఊరి కాపులు. అతిథుల కోసం ఎదురుచూస్తున్న ఆ దంపతులకు మహదానందం కలిగింది. తమ భాగ్యం పండిందని వారిని ఆహ్వానించారు. కాళ్ళకు నీళ్ళిచ్చి అందరికీ చల్లని మజ్జిగ ఇచ్చి సేద తీర్చుకోమని ప్రార్థించారు. ఆ యాత్రికులకు వారి వారి ఆదరణ చూచి ప్రాణం లేచి వచ్చినట్లయింది. అమ్మయ్య అని అలసట తీర్చుకో తీర్చుకున్నారు. అంతలో ఇల్లాలు లచ్చమ్మ అతిథులకై మంచి రుచికరములైన వంటలు సిద్ధం చేస్తూ ఉండింది. అతిథులు స్నానాలు ముగించుకొని ఎల్లమరాజుతో ముచ్చటిస్తూ ఉన్నారు. ఇంతలో వంట ఇంటిని ఆనుకున్న పెరటిలో ఆడుకుంటున్న తన కొడుకును సర్పము కాటువేసింది. ఈ దుర్ఘటన కంటపడిన లక్ష్మమ్మ వెంటనే ఏమీ పాలుపోక ఆందోళనగా భర్తని లోపలికి పిలిచి జరిగిందంతా చెప్పింది. ఆయన వచ్చి నోటి నుండి నురగలు కక్కుతూ క్షణాల్లో విగతజీవుడైన కుమారుని చూచి దుఃఖించినాడు. గుండెని రాయి చేసుకుని భార్యను ఓదార్చినాడు. ఈ విషయం బయటికి సోకినచో ఆకలితో నున్న అతిథులు భోజనం చేయకుండా వెళ్ళిపోతారు. వారు ఆకలితో వెళ్ళినచో అది పాపం. ఏమి చేసినా పోయిన బిడ్డ మళ్ళీ రాడు. ఆకలితో అన్నం కొరకు ఎదురు చూస్తున్న ఈ అతిథులను సంతృప్తి పరచుటయే మన ధ్యేయమని, ఈ కార్యక్రమంలో ఎలాంటి విఘ్నం రాకుండా ఈ విషయం ఈ విషయం బయటికి పొక్కకుండా ఉండుటకై తిరుమల వెంకటేశ్వరునికి వేయి మొక్కులు మొక్కుకున్నారు. దుఃఖాన్ని దిగమింగినారు. బాలుని శవాన్ని పెరటిలో ఒక పెద్ద గంప కింద మూసిపెట్టి నీవే దిక్కు అని ఆ వెంకటేశ్వరుని ప్రార్థించారు. ఆలుమగలు ఏమీ తెలియ జర ఏమీయూ జరగనట్లే నిర్వికారంగా అతిథులకు విస్తళ్ళు వేసినారు. వీరి ఆక్రందన తిరుమల ఆనంద నిలయంలో ప్రతిధ్వనించింది. Venkateswara భక్తసులభుడు కదా, క్షణం నిలవలేకపోయాడు. ఆజానుబాహుడు, నేరేడు పండు ఛాయ గలవాడు, ఊర్ధ్వ పుండ్రములతో పట్టుపంచెతో సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు నామాల తాతగా వేషం వేసుకొని వచ్చాడు. చేతిలో వెండి పొన్నుకర్రతో ఏడు కొండలు దిగినాడు. అంతే, భానుముక్కల గ్రామంలో ఎల్లమరాజు గారింటి అతిథి అభ్యాగతులతో కలిసిపోయినాడు. విస్తళ్ళు వడ్డించారు. ఎల్లమరాజు అందరినీ అడిగి అడిగి వారికి కావాల్సిన పదార్థములను తన భార్య చేత వడ్డింపచేస్తూ తాను ఒక్కొక్కసారి వడ్డన చేయసాగాడు. ఆకలితో ఉన్న అతిథులు తృప్తి తీరా భోజనం చేశారు. వారి ఆదరణకు సంతృప్తి చెందారు. భోజనాలు ముగిశాయి. ఆ వచ్చిన అభా అభ్యాగతులలో నామాల తాత ఆ దంపతులను పిలిచాడు. మీ ఇద్దరి వదనంలో ఆందోళన, దుఃఖం కొట్టొస్తున్నట్లు ఉంది. కారణమేమిటి? దానికి మేమైనా ఉపశమనం కలిగించవచ్చు కదా. అంతేకాదు, దుఃఖమును దిగమింగినా అది దహించివేయును తప్ప మేలు జరగదు కదా. కనుక మీ పుణ్య దంపతులకు వాటిల్లిన ముప్పు అది ఎట్టిదైనా కాని సందేహం లేకుండా చెప్పండి అని ఓదార్పు వచనములు ఆప్యాయంగా పలికాడు. అంతవరకు బలవంతంగా అణుచుకున్న దుఃఖం కట్టలు తెంచుకొనగా ఆ భార్యాభర్తలు గొల్లుమని ఆ బాలుని శవాన్ని తెచ్చి ఆయన పాదములపై పెట్టారు. జరిగిన ఘోరాన్ని విని అతిథులు, గ్రామస్తులు ఆశ్చర్యపడ్డారు. ఆందోళనతో చింతించారు. ఆ నామాల తాత వెంటనే ఆ ఊళ్ళోనే ఆ పుణ్య దంపతులు ప్రతిష్ఠించిన శివాలయం ఎదురుగా వారే త్రవ్వించిన బావి నుండి ఒక పాత్రతో నీటిని, అందులోని మట్టిని తెప్పించినారు. ఆ నీటిని మట్టిని కలిపి ఓం శ్రీ వెంకటేశాయ నమః అను అష్టాక్షరితో మంత్రించి ఆ పిల్లవాని నోటిలో పోసెను. వెంటనే తిరుమల శ్రీనివాసుని వరప్రసాది అయిన ఆ వెంకటప్ప నిదుర నుండి మేల్కొన్నట్లు లేచాడు. ఎల్లమరాజు దంపతులతో సహా అచట చేరిన జనసమూహం ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యారు. ఆ నామాల తాతయ్యకు భక్తితో నమస్కరించారు. ఆ నామాల తాత మిగిలిన నీటిని మట్టిని కలిపి మంత్రించి మరలా అదే బావిలో పోయించి మునుముందు ఎవరికైనా పాము కరిచిన ఎడల ఆ బావిలో నీరు బురద కలిపి త్రాగించినచో పాము కరిచిన వ్యక్తికి స్వస్థత చేకూరగలదని చెప్పి ఆ భార్యాభర్తలను కుమారునితో కూడా తిరుమల యాత్ర చేయవలసిందిగా ఆజ్ఞాపించాడు. తదుపరి నామాల తాత అనుజ్ఞ మేరకు వారిరువురు కొడుకుతో కూడా భోజనమునకు కూర్చుండిరి. వారు భోజనం చేసి వచ్చి చూడగా భుక్తాయాసంతో కునుకు తీస్తున్న అతిథులలో నామాల తాత కనపడలేదు. మిగిలిన అతిథులను అడగగా వారు ఆశ్చర్యపడిరి. ఆ వచ్చిన నామాల తాత తమ కొరకై వేంచేసిన శ్రీ వెంకటేశ్వరుడే అని భక్తితో స్వామిని ప్రార్థించారు. ఆయన ఆజ్ఞానుసారం తమ ఇంట ఆతిథ్యం తీసుకున్న యాత్రికులతో కలిసి ఎల్లమ్మరాజు దంపతులు తిరుమల యాత్ర చేసి VenkateswaraSwami వారికి అనేక విధములు మొక్కులు చెల్లించారు. ఇందుకు నిదర్శనంగా కర్నూలు జిల్లా భానుముక్కల గ్రామంలో ఎల్లమ్మరాజు త్రవ్వించిన బావిలోని నీటిని, మట్టిని పాము కరిచిన వారు స్వీకరిస్తూ నేటికీ స్వస్థత పొందుతున్నారు. ఈ కథలో వివరించినట్లుగా ఎల్లమ్మరాజు గారు శ్రీ వెంకటేశ్వరునిపై భక్తి శ్రద్ధలు నమ్మకం కలిగి ఉండి మానవ సేవ చేయడం వల్ల శ్రీ వెంకటేశ్వరుని అనుగ్రహం పొంది తమ కుమారుని బ్రతికించుకోగలిగారు. ఎటువంటి కష్ట సమయంలోనైనా శ్రీ VenkateswaraSwami వారి పట్ల భక్తి శ్రద్ధలు నమ్మకం కలిగి ఉన్నట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇక ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మీకు గనక ఈ కథ నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Dharma Rashi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.